ఆంధ్రప్రదేశ్లో వచ్చే ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా why not 175 అనే నినాదంతో అన్ని సీట్లలో ఎమ్మెల్యే టికెట్లు, ఎంపీ టికెట్లు మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తం YSRCP గెలవాలనే ధ్యేయంతో జనవరి 25 తారీఖు నుంచి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో పర్యటన ప్రారంభించనున్నట్లు తెలుస్తుంది. మూడేసి జిల్లాలకి ఒక చోట సమావేశం ఏర్పాటు చేసి క్షేత్రస్థాయిలో కార్యకర్తలను సమీకృతం చేసి వారికి దిశానిర్దేశం చేయాలనేది జగనన్న ఆలోచన. అయితే సంక్షేమ పథకాల అమలు గురించి, వాటి ప్రయోజనాల గురించి, లబ్ధిదారుల గురించి ఎప్పటికప్పుడు ఆరాధిస్తూ సంక్షేమమే మా ప్రభుత్వ జయమంటూ ముందుకెళ్తున్న జగనన్నకు ఈ సమావేశాల్లో ప్రజలు ఏ విధంగా స్వాగతం పలుకుతారు, ఏ విధంగా ఆశీర్వచనం చేస్తారనేది వైసీపీ వర్గాల్లో చర్చ జరుగుతుంది. ఏదైనప్పటికీ వచ్చే ఎన్నికలకు సమాయత్తం కావాలని 25వ తేదీ నుంచి, జనవరి 25వ తేదీ నుంచి సమర శంఖారావం పూరించాలని జగనన్న ఆలోచన చేస్తున్నారు. వైసీపీ వర్గాల్లో భారీ ఎత్తున ఏర్పాట్లు చేస్తున్నారు. ఏదైనప్పటికీ why not 175 సాధించాలనేది జగనన్న ధ్యేయం. ఈ ధ్యేయానికి ఈ ప్రచారం తోడైతే వచ్చే ఎన్నికల్లో తీర్పు ఏ విధంగా ఉంటుందో చూద్దాం. వీడియో నచ్చినట్లయితే శ్రీనివాస్ సుప్రసాద్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.